Hi viewers, welcome to our channel Mouniideas. ఈ వీడియోలో మనం Dot handle ఎలా వేయాలో చూద్దామండి. ప్రీవియస్ వీడియోలో బుట్ట ఎలా వేయడమో చూసాము శివన్ కన్నా. సో ఇప్పుడు వచ్చేసి Dot handle, ఇది part three అండి, Class seven. So late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో చూడండి, ఇక్కడైతే నేను టూ కలర్స్ తీసుకున్నాను, టూ వైర్స్ తీసుకున్నానండి.
ఈ Dot handle వేయడానికి టూ కలర్స్ అయితేనే బాగుంటుంది. సో వైర్ ఒక పొడవు వచ్చేసి మూడున్నర అడుగులు తీసుకున్నాను, రెండు వైర్లు. లోపల ఇన్సర్ట్ చేయడానికి వైర్ వచ్చేసి ఒక్క వైర్ తీసుకున్నానండి, రెండున్నర అడుగులు తీసుకున్నాను. సో అది కూడా చూపిస్తానండి. చూడండి, స్కేల్లో ఒక స్కేలు, మళ్ళా ఇంకో scale, half scale fifteen centimetres సరిపోతుందండి. ఆ లోపల వైర్ ఒక్క వైర్ ఇచ్చినా సరిపోతుంది, ఎందుకంటే మనం చిన్న బాస్కెట్ కదా, శివన్ కన్ బాస్కెట్, సో దానికి సరిపోతుందండి. ఇక్కడ నేను చూపించినట్టు కింద నుంచి పైనుంచి మూడో లైన్, సైడ్ నుంచి మూడో లైన్, మనము రెడ్ కలర్ వేసాం కదా, పక్క నుంచి మూడో లైను, సైడ్ నుంచి మూడో లైన్, ఆ లైన్లో మనము ఇన్సర్ట్ చేసుకోవాలి. నేను చూపించినట్టు మీరు ఇన్సర్ట్ చేసి ఈ లోపల మనం రెండున్నర వైర్ కట్ చేసుకున్నాం కదా, ఆ వైర్ ఒక వైర్ని మాత్రం ఇన్సర్ట్ చేసి టైట్గా రెండు సమంగా పెట్టుకోవాలి. ఓకేనా. ఇప్పుడు ఈ కలర్ కలర్గా తీసుకున్నాం కదా, ఎల్లో కలర్ అనేది పై వైపు వచ్చేటట్టు, రెడ్ కలర్ లోపల వైపు వచ్చేటట్టు రఫ్ సర్ఫేస్ అంతా పెట్టి మనం లోపలికి ఇన్సర్ట్ చేసి ఎక్కడైతే రెండున్నర అడుగులు వైర్ ఇన్సర్ట్ చేసి టైట్గా పెట్టుకున్నామో అక్కడే ఈ వైర్ని కూడా ఇన్సర్ట్ చేసి సరిగ్గా ఈడ్చుకోవాలండి, సమంగా పెట్టుకోవాలి. సో సమంగా పెట్టుకున్నాక ఇక్కడ నేను చూపించినట్టు so red colour one side వచ్చేటట్టు, ఎల్లో కలర్ వన్ సైడ్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. First yellow colour left side పెట్టుకోండి, తర్వాత రెడ్ కలర్ రైట్ సైడ్ వచ్చేటట్టు పెట్టుకోండి. ఈ కింద వైర్ ఉంది కదా, మనం లోపల ఒక ఒక వైర్ ఇచ్చాం కదా, ఆ వైర్ కిందకు వచ్చేటట్టు పెట్టుకోండి. ఓకేనా. ఈ ఎల్లో కలర్ పై వస్తుంది. ఓకేనా. సో ఇప్పుడు ఎల్లో కలర్ లెఫ్ట్ సైడ్లో మనకి పై వైపు ఉంది కదా, అందువల్ల ఈ రెడ్ కలర్ని ఈ ఇటువైపు ఉంది కదా, ఈ వైర్ని ఈ మొత్తం వైర్స్ లోపలికి ఇలా కిందకి తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకొని లెఫ్ట్ సైడ్ మనకి ఎల్లో కలర్ వైర్స్ ఉన్నాయి కదా, ఆ సెంటర్లో ఈ వైర్ని తెచ్చుకోవాలి. ఓకేనా. తెచ్చి మళ్ళీ లెఫ్ట్ రైట్ సైడ్కి తెచ్చుకునేసేయాలి. ఓకేనా. ఇప్పుడు ఎల్లో కలర్ వైర్ని తనీగా ఉంది కదా, దాన్ని తీసుకొచ్చి ఈ రెడ్ కలర్ సెంటర్ వైర్లో మొత్తం చుట్టేసి ఈ సెంటర్లో తెచ్చుకొని మళ్ళీ లెఫ్ట్ సైడ్కి తెచ్చుకోవాలి. ఓకేనా. ఇప్పుడు మళ్ళీ చూపిస్తానండి. చూడండి, ఈ రెడ్ కలర్ తనీగా ఉంది కదా, ఒకటి పక్కగా ఉంది కదా, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ మొత్తం చుట్టుకొని వచ్చి కింద నుంచి వచ్చి ఈ ఎల్లో కలర్ వైర్ సెంటర్లో తెచ్చి మళ్ళీ రైట్ సైడ్కి తెచ్చుకోవాలి. సో ఇప్పుడు ఎల్లో కలర్ వైర్ని ఈ రెడ్ కలర్ వైర్ సెంటర్లో తెచ్చి లెఫ్ట్ సైడ్కే తెచ్చుకోవాలి. ఏ చేతి నుంచి వైర్ ఇస్తే ఆ చేతికి మనం తెచ్చుకోవాలండి. సో అప్పుడే మీకు నీట్గా వస్తుంది. వైర్స్ని వేసేటప్పుడు చాలా టైట్గా పట్టుకొని వేసుకోండి, అప్పుడే Dot handle క్లియర్గా కనిపిస్తుంది. ఓకేనా? సో చూడండి, నేను చూపించినట్టు మీరు క్లీన్గా వేసుకుంటూ వచ్చేయండి. ఓకేనా? సో మీకు ఎక్కడా కానీ కన్ఫ్యూజన్ కాకుండా yellow wire left side, red colour wire right side వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఓకేనా? ఒకటి లెఫ్ట్ ఒకటి రైట్ ఇలా తెచ్చుకుంటూ రావాలి. ఈ రన్నింగ్ వైర్ మనం సెంటర్లో సారీ సెంటర్లో మనం వైర్ పెట్టుకున్నాం కదా, ఆ వైర్ మీరు విప్పేసుకోవచ్చు. సో విప్పేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it is అలాగే అల్లుకుంటూ వచ్చేయాలండి. చూడండి Dot handle ఎంత నీట్గా వచ్చింది కదా, one side red one side yellow డాట్గా dot డాట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా వస్తుంది. సో బిగినర్ అయితే కొంచెం అటు ఇటు వస్తుంది, ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, తప్పకుండా వస్తుంది. సో చూడండి, నేనైతే ఇక్కడ మొత్తం అల్లేసానండి. నాకు ఎంత కావాలో అంత అల్లేసాను, మీరు ఎంత కావాలో అంత అల్లుకోండి. ఓకేనా? ఇప్పుడు లోపల ఉన్న వైర్ ఉంది కదా, ఆ వైర్ని లెఫ్ట్ సైడ్ ఒక వైరు, రైట్ సైడ్ ఒక వైర్ పెట్టుకోవాలండి. పెట్టుకునేసి ఇటువైపు ఒకటి ఉంది కదా, మనం ఇటువైపు చెక్కాలి కదా, అందుకోసం మనము ఇక్కడ నేరుగా చూసేసి పైనుంచి మూడో లైను, సైడ్ నుంచి మూడో లైను. ఓకేనా? లోపలికి చెక్కేసి ఒక నాట్ అనేది వేసుకోవాలి. మనం నార్మల్గా కవర్ కడతాం కదా, అలా ఒక నాట్ వేసుకుంటే సరిపోతుందండి. నాట్ వేసేసి లోపలికి వైర్స్ అనేది ఇన్సర్ట్ చేసేయాలి. మీరు ఏ నాట్లో ఇన్సర్ట్ చేస్తారో స్ట్రైట్గా అదే నాట్లోకి ఇన్సర్ట్ చేయాలి, అప్పుడే మనకి నీట్గా వస్తుంది. లేకపోతే కొంచెం శివన్ కన్ బయట నుంచి చూస్తే కొంచెం గజిబిజిగా అనిపిస్తుంది. సో ఓకేనా? చూడండి నీట్గా వచ్చేసింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు తప్పకుండా వేసి ట్రై చేస్తారని నేను అనుకుంటున్నా. సో ఓకేనే, చూడండి నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఎటు వెళ్ళే వైర్ని అటు చెక్ చేసుకోవాలి. నేను చూడండి బయట వైపు ఎల్లో కలర్ పైకి కనిపించేటట్టు, సైడ్ నుంచి చూస్తే రెడ్ కలర్ కనిపించేటట్టు అల్లుకున్నాను. మీరు టూ కలర్స్ తీసుకుంటే తప్పకుండా సరిపోతుందండి. మీరు బుట్ట వేసేది ఏ కలర్ వేస్తున్నారో అదే కలర్స్ అనేది తీసుకోండి. సో మీరు నార్మల్గా ఎస్ టైప్ హ్యాండిల్ వేస్తున్నారంటే డార్క్ కలర్ మీరు వేస్తున్నారంటే ఆ డార్క్ కలర్ మీరు తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెడ్ తీసుకొని ఉంటే ఇంకా బాగుండేది. ఓకేనా? నేను Dot handle కాబట్టి Dot handle బాగా కనిపించాలనేసి నేను రెండు కలర్స్ తీసుకున్నా. సో ఇక్కడ కట్టాను కదా, అలా అటువైపు కూడా కట్టడానికి వన్ సైడ్ మాత్రం వన్ ఫీటు ఒక వైర్. ఓకేనా? ఇంకొక సైడ్కి same as it is one feet one wire సరిపోతుంది. సో ఓకేనా? పైన ఉంది కదా, ఈ ఇక్కడ స్ట్రైట్గా పెట్టుకొని ఇక్కడ పైన ఉంది కదా, ఈ నాట్లోకి లోపలికి ఇన్సర్ట్ చేయాలి. వైర్ని ఇన్సర్ట్ చేసేసి చేసి మళ్ళీ ఇటువైపు సేమ్ కొంచెం కష్టంగా అనిపించిన సో చెక్కేసారంటే నీట్గా ఉంటుంది ఫినిషింగ్, ఓకేనా. మళ్ళీ లోపల నుంచి బయటకు చెక్కేసి మళ్ళీ ఆ హ్యాండిల్ చుట్టి లోపలికి చెక్కేసుకోవాలి, ఓకేనా. చెక్కేసి అక్కడ ఒక నాటు వేసేసి స్ట్రైట్గా చెక్కేసి, ఓకేనా. చెక్కేసామంటే నీట్గా అయిపోతుందండి, సరేనా. ఇక్కడ నాకు చూపించడానికి కొంచెం కష్టంగా అనిపించింది, శివన్ కన్ కదా, కొంచెం అటు ఇటు తిప్పి తిప్పి చెక్కాలన్నమాట, సరేనా. సో నేను చెక్కేసి మీకు బుట్ట ఎలా వచ్చింది, హ్యాండిల్ ఎలా వచ్చిందో చూపిస్తాను, ఓకేనా. సో ఇంతవరకు ఎవరైనా ఈ వీడియోని లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి, ఏ డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ అనేది చేయండి. సో చూడండి, నీట్గా అనేది నేను వేసేసానండి. సో హ్యాండిల్ అనేది చాలా నీట్గా వచ్చింది. One side yellow colour, one side red colour, చూసారా నీట్గా బుట్ట అనేది కూడా ఫినిష్ అయిపోయింది. సో త్రీ పార్ట్స్గా మనము ఈ బుట్ట వేయడం చూసామండి. సో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. సో చూడండి నీట్గా వచ్చింది. మీరు కూడా ఒక ట్రై ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ రాబోయే వీడియోస్లో మనము ఆమ్లా not, jasmine not ఎలా వేయాలో చూద్దాం.
సో ఇంతవరకే మనము నార్మల్ not ఎలా వేయాలి, బుట్ట హ్యాండిల్ ఎస్ టైప్ హ్యాండిల్ ఎలా వేయాలి, సో శివన్ కన్నా ఎలా వేయాలి, హ్యాండిల్ ఎలా వేయాలని చూసేసాం. సో రాబోయే వీడియోస్లో ఇంకా చాలా నేర్చుకుందామండి. సో ఈ వీడియోస్ ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి.
So thank you to all. Have a nice day. Bye.